తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన DSC రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో సిద్దిపేట జిల్లాలోని సాధారణ దళిత కుటుంబాలకు చెందిన ఇద్దరు అభ్యర్థులు జిల్లా స్థాయి ర్యాంకులను సాధించారు. పాలమాకులకు చెందిన హరిబ్రహ్మం పీఈటీలో మొదటి ర్యాంకు సాధించగా, నంగనూరుకు చెందిన Suddala Ranjith Kumar school assistant social విభాగంలో ఎనిమిదో ర్యాంక్ సాధించాడు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామానికి చెందిన హరిబ్రహ్మం పాలమాకుల ఉన్నత పాఠశాలలో చదువుకునే సమయంలో ఆటల్లో చురుగ్గా పాల్గొనేవాడు. ఇంటర్ డిగ్రీ అనంతరం వ్యాయామ ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసిన హరిబ్రహ్మం ఇటీవల DSC పరీక్ష రాసి వ్యాయామ ఉపాధ్యాయ విభాగంలో జిల్లాలో మొదటి ర్యాంక్ సాధించాడు. తమ తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తారని, ఈ ఉద్యోగం సాధించడంతో తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు అందించిన ప్రోత్సాహం జీవితంలో మరువలేందని హరిబ్రహ్మం పేర్కొన్నాడు.
నా పేరు హరిబ్రహ్మం, మాది పాలమాకుల, నంగునూరు మండలం. రీసెంట్గా నిర్వహించినటువంటి తెలంగాణ ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఎస్సిలో పి ఫిజికల్ ఎడ్యుకేషన్ విభాగంలో జిల్లాలో మొదటి ర్యాంకు సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. గత పది సంవత్సరాలుగా అంటే రెండు వేల పదమూడు నుంచి నేను ప్రైవేటు స్కూళ్ళలో పీఈటీగా చేస్తున్నాను. కరోనా తర్వాత ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్న ఇబ్బందులను అది దాంట్లో ఫ్యూచర్ లేదు కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తే బాగుండ బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ అప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. వివిధ రకాల పోటీ పరీక్షలు రాశాను. S I, constable, group one, group fourth. Already ఒకసారి మొదటిసారి నిర్వహించిన గ్రూప్ వన్ ఫలితాల్లో క్వా ప్రిలిమ్స్ క్వాలిఫై కూడా అయ్యాను. తర్వాత గ్రూప్ ఫోర్త్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. దాంట్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద సెలెక్షన్ అయ్యాను. అండ్ ఇప్పుడు నిర్వహించినటువంటి డిఎస్సిలో జిల్లా స్థాయిలో ఫిజికల్ ఎడ్యుకేషన్ విభాగంలో ఫస్ట్ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉంది.
మరోవైపు నంగునూరు మండల కేంద్రంలోని నిరుపేద దళిత కుటుంబానికి చెందిన సుద్దాల రంజిత్ కుమార్ గ్రూప్ వన్ సాధించాలనే పట్టుదలతో వారసత్వంగా వచ్చిన పంబాల కులవృత్తిని చేసుకుంటూ ఉద్యోగ పరీక్షలకు హాజరయ్యాడు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ కార్యదర్శిగా ఉద్యోగం సాధించగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ నోటిఫికేషన్ రావడంతో పంచాయతీ కార్యదర్శి ఉద్యోగానికి రాజీనామా చేశాడు. DSC రెండు వేల ఇరవై నాలుగులో సాంఘిక శాస్త్రం విభాగంలో జనరల్ కేటగిరీలో జిల్లా స్థాయిలో ఎనిమిదవ ర్యాంకు సాధించాడు రంజిత్ కుమార్. అంతేకాకుండా గ్రూప్ వన్ సాధించడమే తన లక్ష్యమని రంజిత్ కుమార్ పేర్కొన్నాడు.
నా పేరు సుద్దల రంజిత్ కుమార్, మాది నంగనూర్ విలేజ్. నేను గత మూడు నాలుగు సంవత్సరాలుగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నాకు పంచాయత్ సెక్రటరీ జాబ్ రావడం జరిగింది. కొద్ది రోజులు పంచాయత్ సెక్రటరీ జాబ్ చేసిన తర్వాత ఏదైతే tspsc గ్రూప్ వన్ ఎగ్జామ్ వచ్చిందో గ్రూప్ వన్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుదామని నేను పంచాయత్ సెక్రటరీకి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసి గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతున్న క్రమంలోనే కొద్దిగా పేపర్ లీకేజ్ వల్ల ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్నాను. పేపర్ లీకేజ్ వల్ల రెండు సార్లు ఎగ్జామ్ అనేది రద్దయింది. అంతలోపే మనకు DSC నోటిఫికేషన్ రావడంతో నేను DSC నోటిఫికేషన్కు ప్రిపేర్ అయ్యాను. ఈ నిన్న ప్రకటించినటువంటి ఫలితాల్లో ఆ, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విభాగంలో ఓపెన్లో నాకు ఎనిమిదవ ర్యాంక్ రావడం జరిగింది. నాకు అదేవిధంగా కేటగిరీలో నాకు ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. అంటే మ్, ఖచ్చితంగా ఎనిమిదవ ర్యాంకుకు సోషల్ స్టడీస్లో టాప్లో పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది.